ఇంతకన్నా జ్ఞానం ఎక్కడా లేదు. మార్పు అనేది సహజము. ఈ పుట్టిన శరీరము చావక తప్పదు, గిట్టక తప్పదు. ఈ శరీరము గిట్టినప్పుడు, ఆత్మ పదార్థం బయటికి వచ్చినప్పుడు ఆ ఆత్మ పదార్థము తన లోకాలకు ఎగిరిపోతూ తన స్వస్థ లోకాలను దర్శించుకుంటూ ఇంకొక జన్మ కావాలని కోరుకుంటూ తిరిగి రంగప్రవేశం చేస్తుంది, దేహ ప్రవేశం చేస్తుంది. ఆత్మ పదార్థం ఎప్పుడూ హాయిగానే ఉంటుంది. నేను శరీరము అనుకున్నవాడే దుఃఖంతో జీవిస్తుంటాడు.